హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడే ఐడియాస్ అయితే ఈరోజు షేర్ చేస్తా ఉన్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే చిన్న రిక్వెస్ట్ అండి, కింద లైక్ బటన్ పక్కన హైప్ అని ఆప్షన్ కనిపిస్తుంది.
సో ప్లీజ్ హైప్ చేయండి. మీరు ఒక్కరు
హైప్ చేయడం వల్ల ఇంకొంతమందికి వీడియో సజెస్ట్ అవుతుందన్నమాట. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు.
ఇక్కడ చూస్తున్నారు కదా, మిక్సీ జార్లు అయితే మన డైలీ లైఫ్లో రోజు రోజు కూడా యూజ్ చేస్తూ ఉంటాము. సో అలాంటివి ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటాయి, షార్ప్నెస్ తగ్గిపోతూ ఉంటాయి. మనము ఏదైనా మిక్సీ వేస్తూ ఉన్నప్పుడు లోపలంతా కూడా కొంచెం ఏదో బ్లాక్ కలర్లో లీక్ అవ్వడం లాంటివి జరుగుతూ ఉంటాయి కదా. అలా అంతా అవ్వకుండా ఉండాలంటే దీంట్లో కొంచెం విమ్ లిక్విడ్, కొంచెం బేకింగ్ సోడా, కొద్దిగా వెనిగర్ వేసేసుకొని ఒక్కసారి ఇలాగా బాగా మిక్సీ వేసేసుకొని తర్వాత మంచిగా వాటర్ వాష్ చేసేసుకోండి. రుద్దాల్సిన అవసరం లేదు, జస్ట్ మీరు మిక్సీ వేసి వాటర్తో వాష్ చేస్తే సరిపోతుంది. ఇది మంచి స్మెల్తో ఉండడమే కదా, ఎంత షైనీగా ఉంది చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేనైతే రెండు నాఫ్తలిన్ బాల్ అని తీసుకుంటున్నాను. నా దగ్గర జిప్లాక్ కవర్ ఉంది కాబట్టి తీసుకున్నాను. మీ దగ్గర ఉంటే తీసుకోండి, లేదంటే ఆల్టర్నేట్గా వేరే ఏదైనా కవర్ తీసుకోవచ్చు. సోప్ కవర్లు ఉంటాయి కదా, అవైనా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. దాంట్లోకి అయితే ఈ నాఫ్తలిన్ బాల్తో పాటు నేను రాళ్ళ ఉప్పు వేస్తున్నాను, రాక్ సాల్ట్ అంటాం కదా, సో ఇది వేస్తా ఉన్నాను. పైన ఇలాగా పిన్నిస్తో హోల్స్ పెట్టేస్తా ఉన్నాను. ఇలాగ మీరు పిన్నిస్తో అయినా హ్యాంగ్ చేసుకోవచ్చు, లేదంటే ఒక దారం కట్టైనా యూజ్ చేసుకోవచ్చు. బాత్రూమ్ తగిలించుకున్నారు అంటే మీకు ఓడోనిల్ ఇలాంటి వాటితో పనే ఉండదన్నమాట. మనం రూమ్ ఫ్రెషనర్లు, బాత్రూమ్ ఫ్రెషనర్లు ఇవేమి కొనకుండా మనకి ఈ నాఫ్తలిన్ బౌల్లో సాల్ట్ సరిపోతుంది. సాల్ట్ నెగిటివిటీని తీసేస్తుంది కాబట్టి ఇది అయిపోతానే చేంజ్ చేసుకుంటా ఉండండి సాల్ట్ని, మీకు మంచి స్మెల్ ఉంటుంది. ఇంకా అలాగా నాఫ్తలిన్ బౌల్ ఓన్లీ బాత్రూంలో మాత్రమే పెట్టుకోవాలి. ఇంకా రూమ్ ఫ్రెషనర్లకి రూమ్లలో పెట్టుకోవాలంటే కనుక ఇలాగ పేపర్ కప్స్ ఉంటాయి కదా, దాంట్లో కొంచెం బియ్యం తీసుకొని ఒక కర్పూరం బిల్లని పౌడర్ చేసేసుకొని పెట్టుకోండి, మీకు అదే సరిపోతుంది. లేదు ఇంకా మంచి స్మెల్ రావాలంటే ఇంకొంచెం కంఫర్ట్ కూడా యాడ్ చేయండి. దా నాకైతే బియ్యము కర్పూరం స్మెల్ అయితే చాలా బాగా నచ్చుతుంది. ఇంకా ఎక్కువ స్మెల్ తెలియాలంటే కొంచెం కంఫర్ట్ కూడా వేసేసుకొని పెట్టుకోండి. రూమ్లో ఒకడొకటి అక్కడొకటి పెట్టుకున్నారంటే మంచి స్మెల్ ఉంటుంది. రూమ్ ఫ్రెషనర్లతో అవసరమే ఉండదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా లిప్స్టిక్ ఉంటుంది కదా, దాదాపులో ఈ రోజులలో అందరూ పిల్లలు కానీ అంటే స్కూల్ పిల్లలు కూడా యూజ్ చేస్తూ ఉన్నారు. ఇవేంటంటే కెమికల్స్ ఉంటాయి కాబట్టి లిప్స్ అంతా డ్రై అయిపోవడం, ఇంకా లిప్స్టిక్ లేకపోతే అసలు చూడలేము అన్న విధంగా తయారవుతాయి రెగ్యులర్గా పెట్టుకుంటే. అట్లాంటి వాళ్ళు ఏంటంటే ముందు వ్యాజ్లిన్ అప్లై చేసుకొని కానీ లేదంటే మాయిశ్చరైజర్ అప్లై చేసుకొని తర్వాత లిప్స్టిక్ అప్లై చేయండి. మీకు లిప్స్ పైన ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ పడకుండా లిప్స్ ఎప్పుడు డ్రై అవ్వకుండా ఉంటాయి, దీని ప్రభావం లేకుండా ఉంటుంది. ఇంకోటి లిప్స్ ఎప్పుడు కూడా మంచిగా వెట్గా ఉంటాయి అనమాట ఇలా మాయిశ్చరైజర్ కానీ వ్యాజ్లిన్ కానీ పెట్టుకుంటూ ఉంటే. నెక్స్ట్ వచ్చేసి స్విచ్ బోర్డులు అయితే kitchen లో కానీ బాత్రూమ్ దగ్గర ఉండేవి దగ్గర దగ్గరగా మురికి పడతా ఉంటాయి, అంటే తొందర తొందరగా మురికి అవుతా ఉంటాయి. ఇంకోటి ఏంటంటే ఇంట్లో చిన్నపిల్లలు ఆడుకునే పిల్లలు ఉంటే వాళ్ళు ఆడుకొని వచ్చేసి అదే చేతులతో స్విచ్ బోర్డుల మీద ఇట్లా లైట్లు వేయాలనుకున్నప్పుడు తడి చేతితో పెడతా ఉంటారు, మరకలు ఎక్కువగా అవుతా ఉంటాయి అనమాట. kitchen లో మనం కూడా ఏదైనా వంట చేస్తున్నప్పుడు చేతులకి ఏదైనా ఉన్నా కూడా స్విచ్లు వేస్తూ ఉంటాం కదా, అట్లాంటప్పుడు హార్డ్గా పట్టేస్తూ ఉంటాయి. ఇలా ఆయిల్ జిడ్డుతో పట్టిన వాటి అయితే మనం గట్టిగా రుద్దాల్సి కడగాల్సి ఉంటుంది. అట్లా కడిగితే కనుక మనకి కరెంట్ షాక్ వస్తూ ఉంటుంది. కాబట్టి ఇలా కాటన్కి కొంచెం వ్యాజ్లైన్ అప్లై చేయండి. వ్యాజ్లైన్ అప్లై చేసేసి కొద్దిసేపు ఇలాగా రఫ్ చేస్తున్నట్టుగా అనేసేయండి. ఇక్కడ నేను ఏంటంటే కొంచెం స్లోగా అంటున్నాను, ఎందుకంటే స్విచ్లు ఆఫ్ అయిపోతున్నాయి. స్విచ్లు ఆఫ్ అయినాయి అంటే మనకి లైటింగ్ కనపడదు, మీకు వీడియో కనపడదు అనేసి కొంచెం స్లోగా తుడుస్తున్నాను. ఇక్కడ కాటన్ అబ్జర్వ్ చేయండి, నల్లగా వచ్చేసింది మురికి అయితే.
కాసేపట్లోనే క్లీన్ అయిపోతుంది. మీరు గట్టిగా తుడిచారంటే కాసేపట్లో పని అయిపోతుంది. నేను ఇక్కడ స్విచ్ ఆగిపోతుంది అనేసి లైట్గా తుడుస్తున్నాను చూడండి. మళ్ళీ మంచిగా షైనీగా కూడా ఉంటాయన్నమాట. మనము స్క్రబ్బర్స్ అవి ఇవి పెట్టి రుద్దితే ఆ స్విచ్ బోర్డ్ అంతా షైనింగ్ తగ్గిపోతూ ఉంటుంది, హార్డ్గా అయిపోతూ ఉంటాయి గీతలన్నీ పడి. అట్లా అవ్వకుండా నీట్గా ఉంటుంది అనమాట. ఒకసారి స్విచ్ బోర్డ్ని మీరు గమనించండి, ఎంత నీట్గా ఎంత మంచిగా షైనీగా ఉన్నాయో. ఈసారి ఇలాగా ట్రై చేయండి, షాక్ కూడా కొట్టకుండా ఉంటుంది.
అందరి ఇళ్ళలో కూడా దాదాపుగా బాటిల్స్ యూస్ చేస్తూ ఉంటారు. ఇంకా పిల్లలు ఉండే వాళ్ళైతే స్కూళ్ళకి, కాలేజీలకి, ఆఫీస్లకి వెళ్ళే వాళ్ళందరూ కూడా బాటిల్స్లో వాటర్ తీసుకెళ్తూ ఉంటారు. ఇంకా సో ఇవి క్లీన్ చేయడం అయితే లోపలి దాకా చేయి పట్టదు కాబట్టి మనకి ఇక్కడ ఇది చిన్నగా ఉంటుంది కాబట్టి లోపలంతా క్లీన్ చేయడం కష్టము. మామూలుగా నార్మల్ క్లీనింగ్ చేస్తున్నా కూడా లోపలికి చేయి పట్టదు కాబట్టి డీప్ క్లీనింగ్ లాగా అయితే అవ్వదు. సో దానికోసం అయితే ఈరోజు ఈ టిప్ చెప్పబోతున్నాను అనమాట. మామూలుగా మన అందరి ఇళ్ళలో కూడా ఇలాంటి స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, సో దాన్ని అయితే నేను ఈరోజు యూజ్ చేసి చూపిస్తాను చూడండి. పొడవుగా ఉండేది ఏదైనా ఇలాంటిది ఉంటే ఇలాంటిది తీసుకోండి, లేదంటే ఏదైనా కర్ర గట్టిగా ఉండే విరిగిపోని కర్ర ఉంటే ఏదైనా దానికి ఇలాగా దీన్ని గట్టిగా చుట్టేసుకోవాలన్నమాట. ఒక రబ్బర్ బ్యాండ్ కానీ దారంతో కానీ కట్టారంటే గట్టిగా ఉంటుంది. చూడండి, మీరు బాటిల్ సైజుకి తగ్గట్టుగా దీన్ని తీసుకోవాలి. ఇక్కడ దీన్ని కొంచెం లోపలికి ఇలాగా పెట్టుకోవాలి, ఎందుకంటే మూతి చాలా చిన్నగా ఉంది కాబట్టి పట్టడం కొంచెం ఇలాగా లోపలికి దూర్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇది మనకి అది కదలకుండా ఉండేలాగా రబ్బర్ వేసేసుకోవాలి. స్క్రబ్బర్ అనేది కదిలిందంటే లోపల జారిపోతుంది. సో ఇలాగా లోపల ఏదైనా లిక్విడ్ వేసుకొని సోప్ పెట్టి కానీ మీరు నీట్గా అంటే సరిపోతుంది అనమాట. అవి ఏమీ లేకున్నా కూడా జస్ట్ స్క్రబ్బర్తో అన్నా కూడా మీ ఆ పక్కల ఎడ్జెస్లో అంతా కూడా నీట్గా వచ్చేస్తుంది. ఏదన్నా ఉన్నా కూడా రఫ్ చేసినట్టుగా అవుతుంది అనమాట. తర్వాత దాన్ని స్క్రబ్బర్ తీసేసి వాటర్తో వాష్ చేసుకున్నారంటే చూడడానికి లోపలంతా కూడా మొత్తం నీట్గా క్లీన్ అయిపోయినట్టు కనిపిస్తూ ఉంటుంది. చూడండి, మీరు ఇంకా ఏదైనా లిక్విడ్ వేసేసుకొని క్లీన్ చేసుకున్నారంటే ఇంకా నీట్గా వచ్చేస్తుంది. చూడండి, ముందుకు ఇప్పటికీ డిఫరెన్స్ మీరే గమనించండి, ఎంత షైనీగా కనపడుతుంది చూడండి లోపల బాటిల్ అనేది. సో మనం ఇలాగా హాట్ వాటర్ వేసేసి ఏదైనా one drop two drop Vim liquid వేసుకొని కూడా నీట్గా చక్కగా క్లీన్ చేసుకొని ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు. అప్పుడప్పుడు ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల బాటిల్స్ ఎక్కువ రోజులు వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఏదైనా ఒక న్యూస్ పేపర్ని కానీ మామూలు వైట్ పేపర్ని కానీ తీసుకొని పీసెస్గా చేసుకొని ఇలాగా బౌల్లోకి అయితే వేసేసుకోండి. తర్వాత దీంట్లోకి కొద్దిగా వెనిగర్ని యాడ్ చేస్తూ ఉన్నాను. ఇలాగా వెనిగర్ని వేసేసుకున్న తర్వాత ఒకసారి వీటిని వెనిగర్లో డిప్ చేసినట్టు చేసి తర్వాత దానిపైన లెమన్ పిండాలన్నమాట, నిమ్మకాయ రసం పిండాలి. చూడండి, ఇలాగా చేసిన దాన్ని దేనికోసం యూజ్ చేస్తామంటే మనకి ఫ్రిడ్జ్లో పువ్వులు పెడతా ఉంటాము, లేదంటే ఏమైనా ఐటమ్స్ పెడతా ఉంటాం, ఆకుకూరలు పెడతా ఉంటాం. ఒక్కొక్కసారి కుళ్ళు వాసన లాగా వస్తూ ఉంటాయి, కొన్నిసార్లు పాడైన కూరగాయలు ఉన్న వాసన వస్తూ ఉంటాయి, ఫ్రిడ్జ్ అంతా పడుతుంది కదా. అలాంటప్పుడు నైట్ అంతా గిన్నెను అలాగే ఉంచి మార్నింగ్ తీసేసేయండి, ఫ్రిడ్జ్లో ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనమైతే హ్యాండ్ బ్యాగ్లు వాడుతూ ఉంటారు కదా ఆడవాళ్ళందరూ కూడా. ఇవి ఏంటంటే జిప్పులు వేసి పెట్టడం, అంటే బయటికి వెళ్ళే హ్యాండ్ బ్యాగ్స్, కొత్త కొంచెం కాస్ట్లీ హ్యాండ్ బ్యాగ్స్ ఎక్కడికైనా ఫంక్షన్స్కి, అకేషన్స్కి, టూర్స్కి వెళ్ళినప్పుడు మాత్రం యూజ్ చేస్తూ ఉంటారు. అలాంటివి క్లోజ్లో ఉంటా ఉంటాయి, కొంచెం బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటాయి. అలాగే కాకుండా నేనైతే దే గుడికి వెళ్ళినా కూడా ఏవైనా పువ్వులు వస్తూ ఉంటాయి కదా, దేవుడి దగ్గర ఇచ్చిన పువ్వులు, అవి కూడా హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసి అలాగే వదిలేస్తాను అనమాట సెంటిమెంట్తో. అవి కొంచెం ఇలా వెట్ వెట్గా అయినప్పుడు కొంచెం కర్పూరంని పౌడర్ చేసి ఇలాగ కొద్దిగా వేసేయండి. బ్యాగ్ అంతా కూడా మంచి కర్పూరం స్మెల్తో ఉంటుంది. ఒక్కొక్కసారి చిన్న చిన్న పురుగులు కూడా కనపడతా ఉంటాయి ఇలా వెట్గా ఉన్నప్పుడు, అలాంటివి రాకుండా నీట్గా ఉంటుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక టిష్యూని అయితే తీసుకోండి. నేనైతే ఇక్కడ
మందంగా ఉండాలని టిష్యూని ఇలాగా చేసి పెట్టేశాను. దాంట్లోకి కొంచెం సాల్ట్ వేసేసి ఐదారు లవంగాలని ఇలాగా వేసేయండి అనమాట. టీ దాంట్లోకి సాల్ట్ అలాగే లవంగాలు రెండింటిని కూడా మిక్స్ చేసేసి ఇలాగ టిష్యూని ఫోల్డ్ చేసినా సరిపోద్ది, లేదంటే ఒక థ్రెడ్ కానీ రబ్బర్ బ్యాండ్తో కానీ ఇలాగా టై చేయండి. తర్వాత ఇది దేనికోసం అంటే మనం కందిపప్పు అయితే ఎక్కువ ఎక్కువ తెచ్చుకొని వాడుతూ ఉంటాం కదా, కందిపప్పు పురుగు రాకుండా ఉండాలంటే ఇలాగ మబ్బులు ఉన్న టైంలో, వాన పడుతున్న టైంలో, వెదర్ చల్లగా ఉన్నప్పుడు పప్పు తొందరగా మెత్తబడిపోయి పురుగు వచ్చేస్తుంది అనమాట. అలా అవ్వకుండా ఉండాలంటే ఇలా సాల్ట్ లవంగాలు కలిపి పెట్టేసేయండి. తర్వాత ఇలాగా ఒక ఆనియన్ అయితే తీసుకొని, నేనైతే ఇక్కడ చిన్నదే తీసుకున్నాను, చిన్న సైజువి తీసుకొని ఒక నాలుగైదు పెట్టేసుకోండి. మీరు ఇలాగా హోల్స్ పెట్టేసుకోవాలన్నమాట ఆనియన్ లోపలికి. మీకు ఎంత వీలైతే అంటే ఎన్ని వీలైతే అన్ని హోల్స్ చేసేయాలి. ఇలాగా ఏదైనా స్క్రూ తీసుకొని చేసుకున్నారు అని అంటే మీకు నీట్గా హోల్ పడిపోతుంది. దాంట్లోకి కొద్దిగా డెటాల్ని యాడ్ చేసేయాలి. ఇది ఆనియన్ ఘాటుగా ఉంటుంది, అసలు హోల్స్ చేస్తుంటేనే ఘాటు తెలుస్తూ ఉంది. దాంట్లోకి ఇలాగా డెటాల్ యాడ్ చేసుకోవాలన్నమాట. మొత్తం దీంట్లోకి ఇలాగా వంచేసి అంటే స్లోగా వంచేసుకున్నామనంటే ఆ హోల్స్లో నుంచి మొత్తం కూడా ఆ ఉల్లిపాయ లోపల పొరల్లో దాకా పట్టేస్తుంది అనమాట డెటాల్ అంతా కూడా. తర్వాత దీంట్లోకి అయితే ఈ గట్టిగా ఉండే ఒక థ్రెడ్ని తీసుకొని కట్టేశాను చూడండి ఇలాగా. ఇవేంటంటే మనకి బల్లులు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి. ఒకసారి ఒక బల్లి ఇంట్లోకి వచ్చిందంటే ఇంకా అది చచ్చినా పోదు, మళ్ళీ మళ్ళీ దాని పిల్లలు అలాగా ఎక్కువ ఎక్కువ అయిపోతూ ఉంటాయి కదా. సో ఆ బల్లి తిరుగుతుందంటే మనకి అస్సలు ఇంట్లో ఏ ఐటెం కూడా నోట్లో పెట్టుకోబుద్ది కదా. అలాంటప్పుడు ఇలా ఉల్లిపాయ ట్రై చేయండి, ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది, చాలా మంచి రెమెడీ. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక గ్లాస్లోకి అయితే వాటర్ని తీసుకొని దాంట్లోకి కొద్దిగా జవాదును యాడ్ చేస్తూ ఉన్నాను అనమాట. ఈ జవాదు అనేది వాటర్లో మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇది న్యాచురల్గా తయారయ్యేది, మంచి పర్ఫ్యూమ్ స్మెల్తో ఉంటుంది, చాలా డివోషనల్ ఫీల్ ఉంటుంది అనమాట. ఇలాగా వాటర్లో బాగా మిక్స్ చేసిన తర్వాత స్ప్రే బాటిల్లోకి కానీ లేదంటే ఏదైనా చిన్న బాటిల్ తీసుకుని దానికి హోల్స్ పెట్టేసుకొని కూడా మీరు యూజ్ చేసేసుకోవచ్చు. ఇలాగా ఎక్కడ నుంచి అంటే కిటికీల దగ్గర కానీ లేదంటే ఇలాగా మనం పెట్టుకున్న కూరగాయలు ఐటమ్స్ దగ్గర నుంచి చిన్న చిన్న పురుగులు రావడము, కొంచెం బ్యాడ్ స్మెల్ రావడము, మామూలుగా వాతావరణం ఇలా ఉన్నప్పుడు వానలు పడుతూ ఉన్నప్పుడు వెదర్ చల్లగా ఉన్నప్పుడు డోర్లు కిటికీలు అన్నీ క్లోజ్ చేసేసి ఉంటాము. అలాంటప్పుడు ఇంట్లో చాలా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. లోపల ఏమంటే బయట గాలి లోపలికి రానప్పుడు, ఎండ తగలినప్పుడు ఇల్లంతా కూడా ఒక రకమైన ముక్కు వాసన లాగా వస్తూ ఉంటుంది. అంతేకాకుండా బట్టలన్నీ కూడా ఆరవు కాబట్టి అంత బట్టలు ఆరని స్మెల్ గలీజ్గా ఉంటుంది అనమాట. అలాంటప్పుడు ఇలాగా ఈ వాటర్ని మీరు అన్ని చోట్ల అక్కడక్కడ అక్కడక్కడ స్ప్రే చేశారు అంటే మీకు ఇల్లంతా కూడా మంచి సువాసన ఉంటా ఉంటుంది అనమాట, మంచి ఫ్రెష్ ఫీల్ ఉంటా ఉంటుంది. ఇలాగా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ కానీ లేదంటే ఫ్లవర్ వాజులు కానీ ఇలాంటి వాటిపైన కూడా ఇలాగా స్ప్రే చేసేయండి, మంచి సువాసనతో ఉంటాయి. ఇల్లంతా కూడా మంచి స్మెల్ వస్తుంది అనమాట. అక్కడక్కడ డోర్ల పైన, కర్టెన్స్ పైన, బయట నుంచి గాలి వచ్చే విండోస్ పైన ఇలాగా చేశారనంటే ఇల్లంతా కూడా న్యాచురల్గా మంచి సువాసనతో ఉంటుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి అయితే ఒక ఫుల్ స్పూన్ నేను శనగపిండి తీసుకున్నాను. అలాగే ఒక మూడు స్పూన్ల దాకా పెరుగు తీసుకున్నాను అనమాట, గడ్డ పెరుగు. దాంట్లోకి ఇక్కడ హాఫ్ నిమ్మకాయను పిండుతున్నాను. ఇలాగా వీటిని తీసుకున్న తర్వాత ఇక్కడ వెనిగర్ అనేది ఆప్షనల్, తర్వాత కొంచెం సాల్ట్ తీసుకోండి. వీటన్నిటిని బాగా కలిపేసుకోవాలన్నమాట. మీరు కావాలంటే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చు మంచి కలర్లో రావడానికి. ఇలాగా వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా అన్నీ కూడా కలిసిపోయిన తర్వాత దీన్ని దేనికి యూజ్ చేస్తాము అని అంటే మనం రెగ్యులర్గా దీపాలు ఇలాగా అంటే పూజ ఐటమ్స్ అన్నీ కూడా క్లీన్ చేస్తూనే ఉంటాం కదా వీక్లీ వన్స్. అలాంటప్పుడు ఏంటంటే కొంతమందికి కెమికల్స్ పడవన్నమాట. బయట మనం కొనే కెమికల్స్ చేతులకు ఎంత హార్డ్గా తయారవడము, చేతులు కోసుకోవడము, గోర్లు విరిగిపోవడం లాంటివి జరుగుతాయి. నాకైతే అలాగే అవుతాయి. అందుకే ఎక్కువ నేను న్యాచురల్గా ఉండే రెమెడీసే మొత్తం యూజ్ చేస్తూ ఉంటాను అనమాట. easy ప్రాసెస్లో తొందరగా అయిపోయే పనినే ఎంచుకుంటాను. ఇదైతే చాలా best అంటే best. అసలు మనకి స్క్రబ్బర్ కూడా అవసరం లేదు. మీరు చూసారు కదా, జస్ట్ తగిలితే సరిపోతుంది. చాలా సింపుల్గా చాలా ఈజీగా పోతుంది అనమాట. మనం చేత్తో కూడా ఇలాగా ఈజీగా రుద్దేసుకోవచ్చు. చూడండి అసలు ఎంత నీట్గా వచ్చేసిందో. అయితే ఇలా క్లీన్ చేసినవి మళ్ళీ వెంటనే మరకలు వచ్చేస్తాయని అనుకుంటారు. ఏం చేయాలంటే ఇలా కడిగిన తర్వాత మంచిగా పొడి క్లాత్ తీసుకొని తుడిచేసుకోవాలన్నమాట. అంటే తడి లేకుండా తుడిచి ఆరబెట్టుకున్నారని అంటే ఇప్పుడు మనం కడిగినప్పుడు ఏ విధంగా అయితే ఉందో తర్వాత కూడా అలాగే ఉంటుంది. మీరు ఎన్ని రోజులు వాడుకున్నా కూడా ఎక్కువ. నెక్స్ట్ వచ్చేసి బూస్ట్ హార్లిక్స్ వాడేవాళ్ళు అంటే పిల్లలకి పాలల్లో కల్పించే వాళ్ళు ఏంటంటే డైరెక్ట్ వేడి పాలల్లో బూస్ట్ వేయడమో లేకపోతే బూస్ట్ ముందు గ్లాస్లోకి వేసేసి తర్వాత పాలు వేయడం లాంటివి చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు గడ్డ కట్టేస్తూ ఉంటాయి. అలా కాకుండా ఇలాగా బూస్ట్ కానీ హార్లిక్స్ కానీ వేసాక దానిపైన కొంచెం చక్కెర వేసేసి రెండింటిని బాగా మిక్స్ చేసిన తర్వాత మీరు పాలు పోసారని అంటే అసలు ఉండలు అనేవి కనపడకుండా నీట్గా కరిగిపోతుంది అనమాట. టేస్ట్ కూడా బాగుంటుంది అలాగా చేస్తే. అంతేకాకుండా ప్యాకెట్లు యూజ్ చేసే వాళ్ళు కొంచెం యూజ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ప్యాకెట్ని ఫోల్డ్ చేసుకున్నప్పుడు గడ్డ కట్టేస్తూ ఉంటుంది కదా, అలా గడ్డ అవ్వకుండా ఉండాలన్నా కూడా ఇలాగ కొంచెం ఆ ప్యాకెట్లోకి చక్కెరని యాడ్ చేసేసి షేక్ చేసి ఇలాగా ఫోల్డ్ చేసేసుకోండి. గట్టిగా గోరుతో ఇలాగ లాగారంటే ఒక లైన్ లాగా ఫామ్ అవుద్ది, మంచిగా నీట్గా గాలిపోకుండా ఉంటుంది. తర్వాత ఇంకొకసారి చేశారనంటే ఇక అసలు గాలిపోదు. మీరు నెల రోజుల తర్వాత ప్యాకెట్ ఓపెన్ చేసినా మంచిగా నీట్గా పౌడరే ఉంటుంది అనమాట, గడ్డ కట్టకుండా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మన ఇంట్లో రెగ్యులర్గా మనం ఫేస్ చేసేది బొద్దింకలు వస్తూ ఉంటాయి కదా. సో సింక్లో నుంచి ఎక్కువగా ఇవి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సింక్లో మనము తిన్న ఐటమ్స్ అంతా వేస్తూ ఉంటాము, స్మెల్ వస్తూ ఉంటుంది, అది లోపల ఆయిల్ జిడ్డంతా పేర్కొని ఉంటుంది పైపులలో. కాబట్టి ఇక్కడ నుంచి మనకి బ్యాడ్ స్మెల్ వచ్చే అవకాశాలు, పైపులన్నీ కూడా బ్లాక్ అయ్యే అవకాశాలు, వాటర్ పోకుండా ఉంటా ఉంటాయి, బొద్దింకలన్నీ ఆ స్మెల్కి వస్తూ ఉంటాయి కదా. ఇలాంటివన్నీ పోవాలంటే అప్పుడప్పుడు వీక్లీ వన్స్ అయినా కూడా ఇలాగా మనము సింక్ని క్లీన్ చేసుకుంటూ ఉండాలి. కొంచెం బేకింగ్ సోడా, వెనిగర్ వేసాను, దాంతో పాటు కొంచెం సాల్ట్ కూడా వేసేసి మంచిగా స్టీల్ స్క్రబ్బర్తో రుద్దేశాను అనమాట. ఇలాగ చేయడం వల్ల ఏంటంటే లోపల ఏదైనా బొద్దింకలు లాంటివి ఉన్నా కూడా ఈ బేకింగ్ సోడా వెనిగర్ స్మెల్కి రాకుండా ఉంటాయన్నమాట. అంతేకాకుండా ఎప్పుడు గిన్నెలు కడిగినా కూడా ఒకసారి అలాగా సింక్ని నీట్గా వాష్ చేసేసుకోవాలి రెగ్యులర్గా. అలా చేయడం వల్ల ఏంటంటే మనకి సింక్లో నుంచి బ్యాడ్ స్మెల్ రావడం, బొద్దింకలు రావడం అనేది అస్సలు జరగదు. నాకైతే ఒక్కసారి కూడా కనపడలేదనమాట, అంత నీట్గా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మన ఇండ్లలో నైటీలు, పాత నైటీలు, పాతవి పిల్లలవి టీ షర్ట్స్, షార్ట్స్ ఇలా ఉంటా ఉంటాయి కదా. ఇవేంటంటే రెగ్యులర్గా వేసుకునేవి కాబట్టి ఎక్కువగా ఉంటా ఉంటాయి. సో ఏవైనా పనికొచ్చేటివి ఇంకో ఇంకొకరికి ఎవరికైనా ఇస్తే వేసుకుంటారనుకుంటే ఇచ్చేసేయండి. అలా ఇవ్వడానికి లేదు, చినిగిపోవడమో ఏదైనా జరిగిందంటే కనుక మనం ఇవ్వలేము కదా. అలాంటి వాటితో రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. మనం మసిగుడ్డలుగా వాడతాం, మీ అందరికీ తెలుసు. ఇల్లు తుడిచే బట్టగా వాడతారు చాలామంది, అలా వాడకూడదంట. పాత బట్టలు కూడా మనకి లక్ష్మీ స్వరూపమే అని చెప్తా ఉంటారు. సో కాకపోతే ఇంకా కొన్ని కొన్నిగా చేయ చేస్తూ ఉంటాం కదా మనము, మసి బట్టగా అయితే వాడుతూ ఉంటాము. సో అలాంటప్పుడు ఏంటంటే దీన్ని ఆల్రెడీ దీని కింద పాటునే నేను క్లాత్ బ్యాగ్గా కుట్టేసాను అనమాట. అంటే సూది దారంతో పని లేకుండా నేను ఒక మంచి క్లాత్ ఆర్గనైజర్ బ్యాగ్ అయితే కుట్టాను అనమాట. అది మన ఛానల్లో అప్లోడ్ చేశాను కూడా, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. దాని పైన పార్ట్ అనమాట, హ్యాండ్స్ పార్ట్. దీన్ని యూజ్ చేయలేదు. సో ఇప్పుడు దీన్ని ఈ రకంగా యూజ్ చేస్తున్నాను. ఇలాగా చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఇంత సైజులో ఉంచుకోవచ్చు, లేదంటే ఇంకా చిన్న పీసెస్గా కూడా కట్ చేసుకోవచ్చు. ఏదైనా ఒక మంచి కంటైనర్లో కానీ లేదంటే ఒక కవర్లో కానీ కట్ పెట్టుకున్నారంటే అప్పుడు మీకు కావాల్సినప్పుడల్లా తీసుకుంటా ఉండొచ్చు. మనకైతే క్యాన్లు, ఆయిల్ క్యాన్లు, నెయ్యి డబ్బాలు, లేదంటే పచ్చడి డబ్బాలు ఇలాంటివంతా ఆయిల్ బయట డ్రాప్స్ లాగా పడడము, బయట దుమ్ము పట్టడం లాంటివి జరుగుతూ ఉంటాయి కదా, అవి నీట్గా తుడిచేసుకోవచ్చు. అంతేకాకుండా kitchen లో చాలా రకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు. దోశ వేసుకునేటప్పుడు మనము ఇలాగ క్లాత్తో తుడుస్తూ ఉంటాం కదా, ఆ క్లాత్కి ఆయిల్ అంతా అంటుతుంది కాబట్టి అది బాగా జిడ్డు వాసన వస్తుంది అనమాట. అంటే మనం వాష్ చేసి మళ్ళీ యూజ్ చేసుకుంటే మళ్ళీ ఒక రకమైన బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అలా మళ్ళీ వాష్ చేసుకోవాల్సిన అవసరమే లేకుండా ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్నప్పుడు ఏంటంటే అది యూజ్ చేసుకోవచ్చు. ఆ రోజు వేసుకున్న తర్వాత దాన్ని డస్ట్లో పడేస్తే సరిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ టైం వేసుకునేటప్పటికి ఇంకో కొత్త క్లాత్ తీసుకుంటే సరిపోతుంది. దాన్ని వాష్ చేయాల్సిన పని ఉండదు, అదంతా బంక బంకగా జిడ్డు జిడ్డుగా ఉండాల్సిన పని ఉండదు. అంతేకాకుండా స్టవ్ మనము వంట చేస్తున్నప్పుడు కర్రీస్ అంతా కూడా ఆయిల్ అంతా కూడా చిట్లుతూ ఉంటుంది కదా, స్టవ్ పైన పడుతుంది, బ్యాక్ సైడ్ టైల్స్ మీద పడుతుంది. అలాంటప్పుడు ఏంటంటే మనము ఇలాగా ఒక చిన్న పీస్ తీసుకొని అప్పటికప్పుడే మనం వంట చేసిన వెంటనే ఇలాగ తుడిచేసామంటే మళ్ళీ దాన్ని స్టవ్ అంతా క్లీన్ చేయాల్సిన అవసరమే రాదనమాట. నీట్గా క్లీన్ అయిపోతూ ఉంటుంది. తర్వాత బ్యాక్ సైడ్ ఉండే టైల్స్ అంతా కూడా నీట్గా తుడిచేసుకోవచ్చు. ఇలాగ రకరకాలుగా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇలాంటి బట్టల్ని కొంచెం చిన్న పీసులుగా కట్ చేసి పెట్టుకున్నామంటే ఇలాంటి చాలా useful ఐడియాస్, రీయూజెస్ ఐడియాస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి. వేస్ట్ క్లాత్తో, వేస్ట్ బాటిల్స్తో చాలా ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి వాటర్ బాటిల్ అయితే ఒకటి తీసుకుంటున్నాను. నేను ఇక్కడ లైన్స్ ఉండేది తీసుకున్నాను, డిజైన్ ఉందనేసి. లైన్స్ లేకపోయినా పర్వాలేదు. ఇక్కడ నేను ఆరు లైన్స్లని కట్ చేస్తా ఉన్నాను అనమాట. ముందైతే ఆరు లైన్లని ఇలా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ దాన్ని ఇంకొక పార్ట్గా కట్ చేస్తా ఉన్నాను. మళ్ళీ ఒక త్రీ లైన్స్ ఉంటాయి కదా, ఆ త్రీ లైన్స్ని సపరేట్గా ఇవి కూడా కట్ చేసుకోవాలన్నమాట. ఈ కట్ చేసేటప్పుడు కొంచెం ఎగ్గులు తగ్గులు లేకుండా, ఎక్స్ట్రా లేకుండా నీట్గా ఉండేలాగా చూసుకొని కట్ చేసుకోవాలన్నమాట. మనకి సిజర్తో కట్ అయిపోతుంది, చాకు వేడి చేయాల్సిన అవసరమే లేదు. ఇలాగా నేనైతే రెండు పీసులు కట్ చేశాను. ఇది ఎక్కడ యూజ్ చేస్తానంటే కర్టెన్స్ మామూలుగా మనకి ఇలాగా ఉంటాయి కదా, సో మొత్తం ఎంత దగ్గర కన్నా కూడా ఇలాగా క్లోజ్ అయిపోకుండా ఉంటాయి అనమాట. కొన్ని కొన్ని కర్టెన్స్ ఒక కిటికీని మొత్తం ఇదే ఆక్యుపై చేసేసింది చూడండి. ఇలా లేకుండా నీట్గా మంచిగా ఇంకా కొంచెం అందంగా కూడా కనపడడానికి, కొంచెం కిటికీ కర్టెన్ క్లోజ్ అవ్వడానికి ఇలాగా పెట్టుకోండి.
ఇది ట్రాన్స్పరెంట్ బాటిల్ కాబట్టి మీరు అది బాటిల్ అని ఎవ్వరు గుర్తుపట్టరు, ఏదో ఆర్గనైజర్ అని అనుకుంటారు. అందులో డిజైన్ కూడా ఉంది కాబట్టి ఇంకా బాగా కనపడుతుంది. ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక గ్లాస్ రైస్ని అయితే తీసుకున్నాను. ఒక గ్లాస్కి ఒక గ్లాస్ పెసరపప్పుని అయితే తీసుకున్నాను. నేను ఇక్కడ పొట్టు పెసరపప్పు యూజ్ చేస్తా ఉన్నాను. మనకి మామూలుగా పొట్టు తీసినవి ఈ రోజులలో అందరూ కుక్కర్లలో వేస్తున్నారు, పొట్టు అడ్డం వస్తుందని పొట్టు లేకుండా వాడుతున్నారు. కానీ పొట్టుతో వాడడమే చాలా మంచిది హెల్త్కి. ఇలాగా వాష్ చేసుకొని టూ టైమ్స్ మంచిగా వాష్ చేసి కడిగి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత నేనైతే కుక్కర్లో చేస్తా ఉన్నాను. కుక్కర్లో అయితే సూపర్ సాఫ్ట్గా వస్తుంది అనమాట. ఇక్కడ నేను రెండు స్పూన్ల నెయ్యిని వేసాను. మీకు నెయ్యి ఫ్లేవర్ ఇష్టం లేకపోతే ఆయిల్ అయినా వేసేసుకోవచ్చు అనమాట. దాంట్లోకి జీలకర్ర అలాగే కొంచెం శనగపప్పును వేసేసుకోవాలి. ఇక్కడ దీంట్లో నేనైతే ఆవాలు వేయను. అలాగే ఇవి కొంచెం వేగుతున్న టైంలో మిరియాలని దంచి వేసుకున్నాను అనమాట. మిరియాల పౌడర్ కాకుండా అవి ఒక్క ముక్కగా దంచి వేసుకున్నాను. తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకుని ఈ పోపు మంచిగా గోల్డ్ కలర్ వచ్చేదాకా ఉన్నించుకున్న తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్నాం కదా బియ్యము పెసరపప్పు, అవి రెండింటిని కూడా ఇలాగా వేసేసి కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసినట్టుగా చేయాలన్నమాట. కావాలంటే మనం దీన్ని నానబెట్టుకోవచ్చు కూడా, ముందు బియ్యం పెసరపప్పు కడిగి నానబెట్టుకోవచ్చు కూడా. నేనైతే ఏం నానబెట్టలేదు, కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి. ఇలాగా మంచిగా నెయ్యిలో బియ్యం వేగిన తర్వాత నేను ఒక గ్లాస్ రైస్ ఒక గ్లాస్ పెసరపప్పు అంటే రెండు గ్లాసులు తీసుకున్నాం కదా, రెండు గ్లాసులకి నాలుగు గ్లాసుల వాటర్ వేసేసి కొద్దిగా సాల్ట్ వేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసేయాలన్నమాట. ఇది మనకి రెండు విజిల్ వస్తే సరిపోతుంది, మరీ హైలో పెట్టుకోవాల్సిన అవసరం లేదు.
అది రెండు విజిల్ వచ్చేదాకా ఈలోపు చట్నీకి రెడీ చేసేద్దాము. నేనైతే మామూలుగా మాకు రాయలసీమలో ఏంటంటే దీనిని పెసరపప్పు పొంగలి అంటాం, పులగమన్నం అంటాం అనమాట. సో ఇదేంటంటే దీంట్లోకి చట్నీ శనక్కాయ పచ్చడి చేస్తారు, శనక్కాయ ఊరుబిండి అంటారు. సో నేను కొబ్బరి ఇంట్లో ఉంది కదా రెడీగా అనేసి కొబ్బరి చట్నీ చేస్తున్నాను. శనక్కాయ పచ్చడి అయినా కొబ్బరి చట్నీ అయినా సూపర్గా ఉంటుంది అనమాట. ఇదేంటంటే పిల్లలకి చాలా హెల్తీగా ఉంటుంది అనమాట. ఇంకా ఈ సమ్మర్లో అయితే పెసరపప్పు మంచిగా ఒంటికి చలవ చేస్తుంది కాబట్టి ఇక్కడ మనం ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాము, ఒక గ్లాస్ కంప్లీట్ పప్పు తీసుకున్నాము, చాలా హెల్తీ. అసలు చిన్న పిల్లలు అంటే అన్నం తినే సిక్స్ మంత్స్ తర్వాత ఉండే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా ముసలి పండు ముసలి వాళ్ళు కూడా తినొచ్చు, అంత హెల్దీ అనమాట. ఇంకొకటి ఏంటంటే టిప్, చింతపండు మనం అర్జెంటుగా నానబెట్టుకోకుండా వాడుకోవాలంటే కనుక కుక్కర్ ఉంటే కనుక కుక్కర్లో విజిల్ వచ్చే టైంలో ఇలా పెట్టామంటే ఆ విజిల్ ప్రెషర్కి ఆ తడికి చింతపండు తొందరగా నానిపోతుంది. ఇంకా కొబ్బరిని అంతా కట్ చేసుకున్న తర్వాత దాంట్లో పచ్చిమిరపకాయలు వేసేసి కొబ్బరి ముక్కలు వేసేసి దాంట్లో సరిపడా సాల్ట్ వేసేసుకొని, నేను ఇక్కడ చింతపండు చూపించడం మర్చిపోయాను, చింతపండు కూడా వేసి మిక్సీ వేసేసుకున్నాను. పచ్చి కొబ్బరి బాగా పచ్చిగా ఉండేదైతే వాటర్ అవసరం రాదు, కానీ ఇలాగ మంచిగా డ్రైగా ఉన్న కొబ్బరి అయితే కనుక కొద్దిగా వాటర్ కూడా వేసుకొని మిక్సీ వేసుకోవాల్సి వస్తుంది. నేనైతే ఇక్కడ గట్టి చట్నీనే చేస్తా ఉన్నాను, మీకు ఇంకొంచెం లూజ్గా కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఇక్కడ మనకి రెండు విజిల్లు వచ్చాయన్నమాట. రెండు విజిల్ల తర్వాత నేను కుక్కర్ విజిల్ అంతా పోయాక చూపిస్తాను చూడండి, ప్రెషర్ పోయాక. ఈలోగా మనం ముందుగా మిక్సీ వేసి పెట్టుకున్న పచ్చడికి అయితే పోపు వేసేద్దాము. ఆయిల్ తీసేసుకున్నాను ఆల్రెడీ ప్యాన్లో. తర్వాత ఎండుమిరపకాయలు వేసుకుని, ఎండుమిరపకాయలు కొంచెం వేగితే బాగుంటాయి అనమాట. ముందు ఎండుమిరపకాయలు వేగనిచ్చిన తర్వాత మిగిలిన పోపు జే ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, కరివేపాకు వేసేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. పోపు ఎక్కువగా మాడకూడదు, దేంట్లోకైనా సరే పోపు మాడిందంటే అంత స్మెల్ బాగుండదు. మంచిగా గోల్డ్ కలర్ వస్తే సరిపోతుంది. ముందే స్టవ్ ఆఫ్ చేసిన ఆయిల్ ఆల్రెడీ వేడిగా ఉంటుంది కాబట్టి అవి ఇంకొద్దిసేపు వేగుతాయి అనమాట. ఇలాగ వేసుకునే దాన్ని పైన మాత్రమే కలుపుకోవాలి. ఇది పల్లీల చట్నీ అంటే కొబ్బరి చట్నీ కానీ పుట్నాల చట్నీ కానీ చేసినప్పుడు ఎప్పుడు కూడా వాటిని వేడి వేడి ఆయిల్లో వేసి వేపకూడదు అనమాట, దాని ఫ్లేవర్ మారిపోతుంది. ఇలాగ వేడిగా ఉన్న పోపుని గిన్నెలోకి వేసేసుకొని కలపాలి, జస్ట్ సరిపోతుంది. ఎంత బాగుందో చూడండి, మంచి స్మెల్ వస్తూ ఉంది. ప్రెషర్ అంతా తగ్గిపోయిన తర్వాత ఇక్కడ నేను మూత తీసి చూపిస్తున్నాను చూడండి, అన్నం అయితే సూపర్ సాఫ్ట్గా ఉడికిపోయింది అనమాట. ఇది పొట్టు పెసరపప్పు కాబట్టి పైన కొంచెం పొట్టు తేలుతున్నట్టు కనిపిస్తుంది చూసారా. అడుగు కూడా అంటకుండా మంచిగా నీట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది వేడి వేడి అన్నంలో కొబ్బరి చట్నీ వేసుకొని దాంట్లోకి కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ వాళ్ళు ఎక్కువగా తింటూ ఉంటారు. సాటర్డే వచ్చిందంటే ఖచ్చితంగా ఇదే చేసుకుంటారు. అయితే కొబ్బరి చట్నీ కన్నా పల్లీల చట్నీ అంటే శనక్కాయ పచ్చడి ఎక్కువ చేసుకుంటారు అనమాట. ఇంకా పిల్లలు అయితే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా పిల్లలకి ఇలాగా కొద్దిగా నెయ్యి వేస్తే ఇంకా హెల్తీగా మంచి టేస్ట్ ఉంటుంది. ఇంకా ఇలా
టైల్స్ అయితే అంటే స్టవ్ వెనకాల ఉండే టైల్స్ అయితే బాగా జిడ్డు పట్టేస్తూ ఉంటాయి. మనం ఎంత క్లీన్ చేస్తూ ఉన్నా కూడా రోజు రోజు ఆయిల్ డ్రాప్స్ అన్నీ పడుతూ ఉంటాయి కాబట్టి ఒక్కొక్కసారి డీప్ క్లీనింగ్ చేయాల్సి వస్తూ ఉంటుంది. అంటే గట్టిగా అంతా కూడా రుద్దడం, లేదంటే ఏదైనా హాట్ వాటర్ పెట్టేసి లిక్విడ్స్ వేసేసి ఇలా క్లీన్ చేసుకోవాల్సి వస్తూ ఉంటుంది. నార్మల్గా క్లీన్ చేయడం చేసినప్పుడు మాత్రం అంత టోటల్గా క్లీన్ అవ్వదు. అట్లాంటప్పుడు ఏం చేస్తారంటే మీరు అలా హాట్ వాటర్ వేసి ఏదైనా రుద్దాలి అనుకున్న టైంలో మామూలుగా మన దగ్గర ఇలాంటివి ఉంటా ఉంటాయి కదా, సో వీటినైతే kitchen లో వాడుతూ ఉంటాము. సో దానికి ఇలా స్టీల్ స్క్రబ్బర్ తీసేసుకొని మామూలుగా కొత్తది పెట్టుకున్నారు అంటే కనుక ఈజీగా దీనికి ఇలాగా స్టిక్ అయిపోతుంది. ఇది నేను వాడింది యూజ్ చేస్తున్నాను కాబట్టి కొంచెం ఇలా అడ్జస్ట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట.
ఇప్పుడు దీంతో మనము ఇలాగ గట్టిగా రుద్దుతున్నామంటే మనకి ఎటువంటి హాట్ వాటర్ అవసరం లేదు, ఏం అవసరం లేదు. ఇది గరుకుగా ఉంటుంది కాబట్టి చాలా సింపుల్గా దానిపైన ఉండే స్ట్రెయిన్స్ అన్నీ వచ్చేస్తాయి అనమాట. ఆయిల్ జిడ్డు అంతా కూడా మరకలుగా పడి ఉంటాయి కదా, సో అవన్నీ ఈజీగా రిమూవ్ అవుతాయి. మనం మనం నార్మల్ క్లీనింగ్ చేసేదానికన్నా కూడా దీంతో క్లీన్ చేస్తున్నప్పుడు ఎక్కువ క్లీన్ అయిపోతాయి. అంటే ఎక్కడెక్కడ ఉన్న కార్నర్స్లో ఉన్న లైన్స్ మీద ఉన్న ఎలా ఉన్నా కూడా మొత్తం ఎప్పటి నుంచో పట్టుకున్న జిడ్డు అయినా సరే ఇలా స్టీల్ స్క్రబ్బర్తో రుద్దితే చాలా సింపుల్గా పోతాయి, ఎక్కువ శ్రమ అవసరం ఉండదు. మనం దాన్ని డైరెక్ట్ పట్టుకోవడం కన్నా ఇలాగ దీనికి పెట్టేసి పెట్టుకున్నాము అని అంటే ఇంకా ఎక్కువగా క్లీన్ అవుతాయి అనమాట. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది, లేట్ కాకుండా ఉంటుంది అనమాట. అది అక్కడే కాకుండా ఇక్కడ కింద కూడా గట్టు మీద కూడా ఏదైనా పడి ఎండిపోయినట్టు మరకలు అట్లా ఉంటాయి కదా, సో అవన్నీ కూడా చాలా ఈజీగా వచ్చేస్తాయి, చాలా తొందరగా అయిపోతుంది పని దీనికి పెట్టి పెట్టుకోవడం వల్ల. సో ఇలా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంట్లో ఎక్కువగా ట్యాబ్లెట్స్ తెచ్చిపెట్టుకుంటాం కాబట్టి ఫీవర్వి, కడుపు నొప్పి ఇలాగా తలనొప్పి ట్యాబ్లెట్స్ ఎక్కువ పెట్టుకుంటూ ఉంటాము, ఎప్పుడైనా అవసరం వస్తాయి ఎమర్జెన్సీకి అనేసి. సో అవైతే ఇవి ఎక్స్పైరీ అయ్యే ఛాన్సెస్ ఉంటా ఉంటాయి, అంటే ఎప్పుడో ఒకసారి అవసరం వస్తాయి అని తెచ్చిపెట్టుకుంటాము. కాకపోతే అవి ఎక్కువ యూజ్ చేయనప్పుడు మిగిలిపోతూ ఉంటాయి కదా, డేట్ అయిపోవడము, లేదంటే ఇక చాలా రోజులు అయిపోయింది కదా ఇంకా ఇవేం వేసుకున్నాంలే అనుకునేవి ఇలా ఇంట్లో మళ్ళీ రీయూజ్గా వాడుకోవచ్చు అనమాట. ఇలాగ నేనైతే ఇక్కడ రెండు ట్యాబ్లెట్స్ తీసుకున్నాను. ఇవి డోలో ట్యాబ్లెట్స్ పెద్దగా ఉంటాయి కాబట్టి జస్ట్ రెండు ట్యాబ్లెట్లను తీసుకున్నాను. ఇవి చాలా రకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు. దీని గురించి సపరేట్ వీడియో కూడా పెట్టాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చెక్ చేయండి. ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్, ట్యాబ్లెట్ కవర్స్తో కంప్లీట్ వీడియో చేశాను, సో చూడండి. ఇంకా నెక్స్ట్ ఇలా ట్యాబ్లెట్లను తీసుకొని ఒక గిన్నెలో వాటర్ తీసుకొని వేసా కలిపాను అనమాట. తర్వాత కొంచెంగా పేస్ట్ వేసాను. టూత్ పేస్ట్ అనేది క్లీనింగ్ పర్పస్లో చాలా బాగా యూజ్ అవుతుంది కాబట్టి ఏవైనా మొండి మరకలు లాంటివి ఉన్నా కూడా చాలా నీట్గా పోతాయి. సో ఈ ట్యాబ్లెట్ పేస్ట్ కలిపిన తర్వాత దీంట్లో కొంచెంగా నేను ఇక్కడ సోప్ లిక్విడ్ వేసాను అనమాట. కొంచెం డ్రాప్స్గా సోప్ లిక్విడ్ వేసాను. సో ఈ మూడింటిని కలిపేసి మీరు కావాలంటే ఏదైనా స్ప్రే బాటిల్లో పెట్టుకుని స్టోర్ చేసేసుకొని మీరు ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు వాడుకోవచ్చు, అప్పటికప్పుడైనా క్లీన్ చేసేసుకోవచ్చు. మనం ఎక్కువగా చేసి పెట్టుకొని స్టోర్ చేసుకున్నా కూడా మనకి రెగ్యులర్గా యూజ్ అవుతూ ఉంటుంది. ఇది పాడయ్యే ఛాన్సెస్ ఉండవు కాబట్టి ఎన్ని రోజులైనా కూడా దీన్ని మనము పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా నైట్ టైంలో మనకి kitchen లో పనంతా అయిపోయాక అన్ని నీట్గా తుడిచిపెట్టుకొని గిన్నెలు ఎత్తి పెట్టుకొని పడుకుంటూ ఉంటాం, మార్నింగ్ పని easy అవుతుందని. సో అట్లాంటి టైంలో మనకి ఏంటంటే ఇక్కడ స్టవ్ మీద ఇవి కొంచెం డ్రాప్స్గా వేసేసి ఇలా తుడుచుకున్నారంటే ఈ ట్యాబ్లెట్ స్మెల్కి కాక్రోచ్లు, బల్లులు ఇలాంటివన్నీ కూడా రాకుండా ఉంటాయన్నమాట. బొద్దింకలు చిన్న చిన్న పురుగులుగా ఉంటా ఉంటాయి కదా, సో ట్యాబ్లెట్ స్మెల్ అనేది కొంచెం ఇరిటేటింగ్గా ఉంటుందన్నమాట. సో బల్లులు లాంటివి కూడా దరిదాపుల్లో కనపడవు. అలాగే స్టవ్ మీద, kitchen బండ మీద ఇలాగ అక్కడక్కడ తుడిచేసుకున్నారంటే మనము గట్టు మీద ఏవైనా కొన్ని ఐటమ్స్ పెట్టుకొని ఉంటాం కదా, ఫుడ్ ఐటమ్స్, వాటన్నిటి దగ్గరికి కూడా వస్తాయని అనిపిస్తూ ఉంటుంది మనకి నైట్ టైంలో మనం చూడం కాబట్టి. సో ఈ ట్యాబ్లెట్ కలిపిన వాటర్ మనం ఇక్కడ ఇట్లా తుడచడం వల్ల ఏంటంటే ఈ బ్యాడ్ స్మెల్కి అవైతే దగ్గరికి రావన్నమాట. సో అందుకోసము ఈ ట్యాబ్లెట్ ఇట్లా ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్ని మనం ఈ రకంగా యూస్ చేసేసుకోవచ్చు. లేదు మనకి ఇంకా ఎక్కువగా బల్లులు బొద్దింకలు తిరుగుతున్నాయి, బల్లులు చిన్న చిన్న పిల్లలు పెట్టేసి ఉన్నాయి, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువ మంది ఫేస్ చేస్తూ ఉంటారు. సో ఆ బల్లులు అనేవి మనము వాటిని ఏం చేయలేము, అవి కొంచెం కనపడినా కూడా దా మనం చూసేలోపు అవి ఎక్కడికో ఒక్కడికి వెళ్ళిపోయి దాక్కుంటా ఉంటాయి. సో ఇట్లా ఇది ట్రై చేయండి, మీకైతే అది ప్రాబ్లం చాలా వరకు క్లియర్ అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలా గిన్నెలు కడిగి పెట్టిన తర్వాత నైట్ మీరు పడుకునే ముందు సింక్లో ఈ వాటర్ని ఇలా పోసి వదిలేసేయండి. మళ్ళీ వాటర్ ఆన్ చేయాల్సిన అవసరం లేదు. ఈ వాటర్ అనేది ఇలా స్ప్రెడ్ చేసినట్టుగా వేసేసి వదిలేసేయండి. ఎందుకంటే మనకి లోపల జాలీలో నుండి బయటకు వస్తూ ఉంటాయి కాక్రోచ్లు. సో దాంట్లో నుంచి బయటికి రాకుండా ఈ స్మెల్ వల్ల అవి పైప్లో నుంచి లోపలికి అయితే రావన్నమాట. ఇట్లా రెగ్యులర్గా చేసుకోవడం వల్ల ఏమవుద్దంటే ఇంకా ఆ రెండు మూడు రోజులు మనం కంటిన్యూగా వేసామంటే అవి అసలుకి రాకుండా అయిపోతాయి. అవే కాకుండా మనము ఇట్లా వాష్ బేషన్స్ అయినా జాలీలు ఉండే అంటే డ్రైన్స్ కనెక్షన్స్ ఉండే ప్రతి చోట ఈ వాటర్ని వేసేసుకోవచ్చు. మనము టాయిలెట్లో కూడా వేసి మనము ఫ్లష్ చేసుకుంటే అప్పుడప్పుడు హైజీన్గా ఉంటుంది అనమాట. ఇలాంటి ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్తో బ్యాక్టీరియా ఫంగస్ లాంటిది రాకుండా ఉంటాయి. ఇంకా ఇట్లనే కాకుండా వీటిని మనము చాలా రకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు. మనం kitchen లో వాడే నాప్కిన్స్ అంటే మసిబట్టలు ఉంటా ఉంటాయి కదా, సో ఇవైతే మనం ఎక్కువగా జిడ్డుతో వాడుతూ ఉంటాము. ఇంకోటి ఇక్కడ అన్ని తుడుస్తూ ఉంటాము. ఫుడ్ ఐటమ్స్ని పట్టుకోవడానికి యూజ్ చేసే ఈ క్లాత్స్ కొంచెం హైజీన్గా ఉండాలి కాబట్టి ఇవి నానబెట్టి అంటే వాష్ చేసే టైంలో అవి నానబెట్టే వాటర్లో కూడా ఇలా ట్యాబ్లెట్స్ ఇది వాటర్ వేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి పిల్లవి పిల్లలవి యూనిఫామ్ కానీ లేదంటే సాక్స్లు కానీ బెడ్షీట్స్, అలాగే kitchen లో డైనింగ్ టేబుల్లో మీద వాడే నాప్కిన్స్, kitchen టవల్స్ ఇవన్నీ మనం వాష్ చేసే టైంలో అంటే వారానికి ఒకసారో పది రోజులకు ఒకసారో బెడ్షీట్స్ తీస్తూ ఉంటాం కదా. సో అదే టైంలో హాట్ వాటర్లో ఈ కలిపిన ఈ లిక్విడ్ వేసేసుకొని మనము ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నామనంటే దాని ఎటువంటి బ్యాక్టీరియా ఏదన్నా ఉన్నా కూడా ఈజీగా రిమూవ్ అయిపోతుంది, మంచిగా హైజీన్గా ఉంటాయి. సో మనం దీంట్లో లిక్విడ్ కూడా వేసాం కాబట్టి చాలా బాగా క్లీన్ అవుతాయి. పేస్ట్ వేసాం కాబట్టి ఇంకా మరకలు ఏమన్నా కూడా నీట్గా పోయి తెల్లగా వచ్చేస్తాయి అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేనైతే గ్లాసుల్లో హాట్ వాటర్ తీసుకున్నాను. ఇక్కడ చూడండి, ఇవి నేను మూడు టూత్ బ్రష్లు తీసుకుంటున్నాను కాబట్టి మూడు గ్లాసులు తీసుకున్నాను. సో మీరు ఎన్ని పెట్టుకోవాలనుకుంటే అన్ని తీసేసుకోండి, అన్నీ ఒకటే దాంట్లో మాత్రం వేయొద్దు. సో ఫస్ట్ అయితే కొంచెంగా మూడు గ్లాసులలో కూడా హాట్ వాటర్లో బేకింగ్ సోడా అలాగే సాల్ట్ రెండు కూడా వేసాను అనమాట. ఇవి బేకింగ్ సోడా సాల్ట్ అనేవి వాటర్లో కరిగిపోతాయి. కరిగే వరకు ఇలాగా కలిపేసుకోండి. మనము రోజు బ్రష్ చేసుకుంటూ ఉంటాము లేవగానే, కానీ ఆ బ్రష్ చేసుకునే టైంలో పేస్ట్ పోయేలాగా కడుగుతాం, కానీ అవి అయితే డీప్ క్లీన్ అవ్వవు కదా. సో ఇంకా బ్రషెస్లో లోపలికి పట్టుకొని అంతా ఉంటా ఉంటుంది. రెగ్యులర్గా మనము పళ్ళు తోముకుంటూ ఉంటాము. సో జెమ్స్ అన్నీ కూడా ఉంటా ఉంటాయి కదా, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరివి ఉంటా ఉంటాయి. పిల్లలైతే అంత నీట్గా కూడా కడగరు కాబట్టి సో టెన్ డేస్కి ఒకసారన్నా ఇలాంటి ప్రాసెస్ చేసుకున్నారు అంటే అవి మంచిగా నీట్గా క్లీన్ అవుతాయి. బ్యాక్టీరియా లాంటిది ఏది లేకుండా బాగా జెమ్స్ అన్నీ కూడా ఇలా హాట్ వాటర్ వేసినప్పుడు చనిపోతాయి కాబట్టి ఇట్లా అప్పుడప్పుడు చేసుకుంటా ఉండండి. చిన్నపిల్లలు ఉంటా ఉంటారు కాబట్టి వాళ్ళకి మనము ఇట్లాంటి చిన్న చిన్న tips ఫాలో అవ్వడం వల్ల హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉంటాయన్నమాట.
ఇక్కడ మీకు బిఫోర్ వీడియో చూపిస్తున్నాను చూడండి. వాష్రూమ్ని అయితే ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఎందుకంటే నేను క్లీన్ చేసిన తర్వాత మీకు ముందుకి తర్వాతకి డిఫరెన్స్ తెలియాలనేసి ఫస్ట్ ముందు చూపిస్తున్నాను. ఇలాగైతే ఉందన్నమాట వాష్రూమ్ అనేది. ఇక్కడ కింద టైల్స్ మీద మరకలు కానీ, ఎడ్జెస్లో అంటే కార్నర్స్లో మరకలు కానీ, లేదంటే ట్యాప్స్ కానీ, ట్యాప్స్ చూడండి ఒకసారి ఎలా ఉన్నాయో. కింద జాలి దగ్గర కూడా కార్నర్లో చూడండి ఎంత గలీజ్గా అయిపోయిందో. సో ఇదంతా మీకు తర్వాత నేను వాష్ చేసిన తర్వాత ఎట్లా ఉందనేది డిఫరెన్స్ తెలియడం కోసం చూపిస్తా ఉన్నాను. సో ఈరోజు ఏంటంటే వీడియోలో చాలా న్యాచురల్గా ఇంట్లో ఉండే ఐటమ్స్తో మనము కెమికల్స్ లేకుండా తయారు చేసుకునే దానికి చూపిస్తా ఉన్నాను అనమాట. ఫస్ట్ అయితే వాష్రూమ్ ఇలాగా ఉంది. దీనికోసం మనము లిక్విడ్ తయారు చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో సుమారుగా ఒకటిన్నర లీటర్ దాకా వేసుకున్నాను. దీనికి కొలత ఏం అవసరం లేదు,
మనకి వాష్రూమ్కి తగ్గట్టు మనకి ఎన్ని నీళ్ళు కావాలంటే అన్ని నీళ్ళు తీసుకోవడమే. నేనైతే ఒక మూడు నిమ్మకాయలు వేసాను. దాంట్లో ఒకటి కుళ్ళిపోయిన నిమ్మకాయ ఉంది, రెండు మంచి నిమ్మకాయలు ఉన్నాయి. మంచి నిమ్మకాయలే వేయాలని ఏం లేదు, మీ దగ్గర పాడైపోయిన నిమ్మకాయలు ఉంటే శుభ్రంగా వాడుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. మనకు కావాల్సింది నిమ్మరసము. అది ఏదైనా మనం కడుపులోకి తీసుకోవడం లేదు కాబట్టి కుళ్ళిపోయినవైనా పర్వాలేదు. వాడి పడేసుకునే నిమ్మ తొక్కలు ఉంటే కూడా అవి కూడా వేసేసేయండి వీటితో పాటు. అలాగే నేనైతే ఇక్కడ ఆరెంజ్ పీల్స్ ఉంటే ఇవి కూడా వేస్తూ ఉన్నాను. సో ఇట్లా మీకు ఇలా ఏవి ఉన్నా కూడా నిమ్మ తొక్కలు కానీ ఆరెంజ్ తొక్కలు కానీ అవి వేసుకోండి. వాటితో పాటు ఒక రెండైనా నిమ్మకాయలు, అంటే మంచి నిమ్మకాయలు, రసం వచ్చే నిమ్మకాయలు ఉంటే బెటర్ అనమాట. సో ఇక్కడ ఇవి ఇలా వేసిన తర్వాత వీటిని కొద్దిగా మరిగించుకోవాలన్నమాట. మీరు కావాలంటే కొంచెం పెద్ద బౌల్ పెట్టుకొని కూడా చేసుకోండి, దగ్గర లేకపోతే మాత్రం లాస్ట్లో పొంగు వస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, ఇలాగా నీళ్ళు కొంచెం బాయిల్ అవుతున్న టైంలో దీన్ని నేనైతే ఒక టేబుల్ స్పూను సాల్ట్ వేసాను. ఈ సాల్ట్ కూడా ఏంటంటే మనకి బ్యాక్టీరియా ఏది లేకుండా న్యాచురల్గా పోతుందన్నమాట, మంచిగా నీట్గా క్లీన్ అవుతుంది. ఇవన్నీ కూడా ఇలా ఉడుకుతూ ఉంటాయి. ఇంకా లాస్ట్లో పొంగొస్తూ ఉంటుంది చూడండి. ఇలాగా రోలింగ్ బాయిలింగ్ అయ్యే టైంలో మీరు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్ఫ్ వేసుకోండి. డిటర్జెంట్ వేసాను నేను ఇక్కడ, సర్ఫ్ ఒక స్పూన్ వేసాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అలా నీళ్లు పొంగుతున్న టైంలో వేస్తే, అంటే నీళ్లు బాగా మరుగుతున్న టైంలో మీరు సర్ఫ్ వేసారని అంటే పొంగొస్తాయి. కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసి వీలైతే పక్కకు తీసుకున్న తర్వాత వేసుకున్న బెటరే. సర్ఫ్ అనేది వాటర్లో కలిసిపోతుంది కాబట్టి. చూసారు కదా, తొక్కలు అయితే మంచిగా ఉడికిపోయాయి అనమాట. ఇక్కడ నేను వేస్తున్నాను, ఇది పూర్తిగా ఆప్షనల్. మీరు ఎక్కువ మంచిగా షైనీగా రావాలి అని అంటే ఇలా ఫ్లోర్ క్లీనర్ లైజాల్ ఉంటుంది కదా, అది వేసాను. మళ్ళీ కెమికల్ లేదన్నారు, ఇది కెమికల్ కదా అని అంటారేమో, ఇది ఆప్షనల్, మీ ఇష్టం అది. ఎందుకంటే లైజాల్ ఫ్లోర్ క్లీనర్ అనేది మనకి మరకల్ని తొందరగా వదిలేసి బండలు షైనీగా రావడానికి చాలా యూజ్ అవుతాయి అనమాట. అందుకు మనం టైల్స్ అన్ని నీట్గా రావాలనేసి నేను ఒక మూత, జస్ట్ ఒక మూత లైజాల్ వేసాను. ఇక్కడ చూడండి, ఈ తొక్కలన్నీ కూడా బాగా ఉడికిపోయాయి కాబట్టి మీరు కావాలంటే మిక్సీ వేసుకొని కూడా మళ్ళీ కలుపుకొని వాడుకోవచ్చు వాటిని. మొత్తం అంతా కూడా బాత్రూంలో స్ప్రెడ్ చేసేయాలన్నమాట. అన్నిటికీ ట్యాప్స్కి, బకెట్స్, డోరు, కమోడ్ అన్నీ కూడా మొత్తం ఈ వాటర్ అనేది ముందు స్ప్రెడ్ చేసేయాలి. ఇక్కడ అన్నీ కూడా ఒకటే లిక్విడ్తో నేను క్లీన్ చేసి చూపిస్తాను చూడండి. అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి కాకుండా టోటల్ ఈ లిక్విడ్తోనే క్లీన్ అయిపోతుంది. మనకి మొత్తం లైమ్ స్మెల్ వస్తుంది అనమాట. వాష్రూమ్ కడిగిన తర్వాత చాలా నీట్గా అయిపోతుంది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, ముందు ఎలా ఉండిందో ఇప్పుడు ఇది క్లీన్ చేస్తుంటే ఎలా వస్తుంది అనేది మీరు గమనించండి. ఇది నేను ఫాస్ట్ మోడ్లో పెట్టాను. ఆల్రెడీ ఈ వీడియో నేను ఇంతకుముందు స్లో మోడ్లో పెట్టి చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే యూజ్ అవుతుందనే ఉద్దేశంతో మళ్ళీ అప్లోడ్ చేస్తూ ఉన్నాను ఫాస్ట్ మోడ్లో పెట్టేసి. కాబట్టి ఇక్కడ మళ్ళీ మీరు కొంచెం స్లోగా చూపెట్టండి అని అంటారేమో అనేసి ముందే చెప్తా ఉన్నాను. ఆల్రెడీ ఇది వీడియో ఉండింది, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి స్లో మోడ్లో కావాలంటే చూడండి. ఇక్కడ మొత్తం కూడా నీట్గా టైల్స్, డోరు, ట్యాప్స్ మొత్తం ముందు ట్యాప్స్ చూడండి ఎలా ఉన్నాయో, ఇప్పుడు రుద్దుతుంటే ఎలా వస్తున్నాయో చూడండి. ట్యాప్స్ అన్నీ కూడా మంచిగా షైనీగా వస్తాయన్నమాట. మనకి మొత్తం వాష్రూమ్ అంతా కూడా లైమ్ స్మెల్ వస్తూ ఉంటుంది. ఎటువంటి కెమికల్స్, యాసిడ్స్ ఏమీ లేకుండా న్యాచురల్గా చేసుకోవాలి అనుకునే వాళ్ళ కోసము. కొంతమందికి ఏంటంటే కెమికల్స్, యాసిడ్స్ లాంటివి పడవన్నమాట. స్కిన్ ఎలర్జీస్ వస్తూ ఉంటాయి, స్కిన్ అంతా మంటగా ఉంటా ఉంటుంది.
కాబట్టి అట్లా ఎవరికైనా కూడా ఇబ్బంది అనిపించే వాళ్ళు ఇలాగా ట్రై చేసుకున్నారని అంటే టెన్ డేస్కి ఒకసారి, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి క్లీన్ చేసుకున్నా కూడా మీకు మంచిగా నీట్గా క్లీన్ అయిపోతాయి. అసలు ఒకసారి వాష్రూమ్ చూడండి, కడిగిన తర్వాత లాస్ట్లో ఇట్లా ఎట్లా ఉందనేది మీకు చూపిస్తా ఉన్నాను. ఫస్ట్ చూపించాను కదా, ఇప్పుడు చూడండి ఫైనల్గా దీని లుక్ ఎలా వచ్చిందో. అసలు ఎటువంటి కెమికల్స్ లేకుండా ఎంత చక్కగా క్లీన్ అయిపోయింది చూడండి. అన్నీ కూడా ఎంత నీట్గా వచ్చేసి తెల్లగా ఉన్నాయి కదా. సో ఫైనల్గా మీకైతే ఒక టిప్ అనమాట. ఇది జస్ట్ నేను చెప్తున్నాను, మీకు నచ్చితే చేసుకోండి, లేదంటే లేదు. ఇలాగా ఏదైనా సోప్ ఉంటే వాడి పడేసే సోపు, లేకపోతే ఏదైనా మీరు వాడిన సోప్ అయినా పర్వాలేదు, దాంతోపాటు నాఫ్తలిన్ బాల్స్ వేసేసుకొని ఇలా పాతది ఒక సాక్స్ ఉంటే తీసుకొని దాంట్లో పెట్టేసి ఇలాగా మీరు ఫ్లష్ ట్యాంక్లో పెట్టేసుకోండి. ఇదేంటంటే కొంచెం కొంచెంగా సోప్ అంతా రిలీజ్ అవుతూ ఉంటుంది కాబట్టి లోపల గార పట్టకుండా ఉంటాయి అనమాట. నీళ్ళు ఎప్పుడు మనం ఫ్లష్ చేసినా కూడా కొంచెం సోప్ రిలీజ్ అవుతూ ఉంటుంది కాబట్టి ఎప్పటికప్పుడు నీట్గా క్లీన్ అయిపోతూ ఉంటుంది అనమాట. ఎక్కువ గార పట్టే ఛాన్సెస్ ఉండవు.